నల్గొండ జిల్లా వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామంలోని కాలనీలో వన్యప్రాణుల మాంసం విక్రయాలు కలకలం రేపుతున్నాయి. జాతీయ పక్షి నెమలితో పాటు ఇతర వన్యప్రాణుల మాంసాన్ని కేజీల చొప్పున విక్రయిస్తున్నారన్న సమాచారం మేరకు పోలీసులు, అటవీశాఖ అధికారులు రంగంలోకి దిగారు. నరసింహ అనే వ్యక్తి ఇంటి నుండి 10 కేజీల దుప్పి మాంసం, నెమలి మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు నరసింహ పరారీలో ఉన్నాడు. గత కొంతకాలంగా ఈ ప్రాంతంలో వన్యప్రాణుల మాంసం యథేచ్ఛగా విక్రయిస్తున్న సంబంధిత శాఖల అధికారులు చోద్యం చూస్తున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు స్పందిస్తూ వన్యప్రాణుల మాంసం విక్రయాలపై సమగ్ర విచారణ జరుగుతున్నాయని తెలిపారు. ఎంతకాలం నుండి ఈ తతంగం నడుస్తుంది, ఇందులో ఎవరెవరు పాత్రధారులు, సూత్రధారులు అనే విషయంపై విచారణ జరుపుతున్నామని చెప్పారు. ప్రస్తుతం నిందితుడు పరారీలో ఉన్నాడని, త్వరలోనే వాస్తవాలు వెల్లడిస్తామని మీడియాతో తెలిపారు.
ఈ యానిమల్స్ హంటింగ్ ఎక్కడి నుంచి జరిగింది, వీళ్ళ టీం మెంబర్స్ ఎవరు అనేది ఈ నిందితుడు రమేష్ దొరికిన తర్వాత మాకు తెలియాలి. ప్రస్తుతానికి అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు కాబట్టి మేమేం చెప్పలేము దీని మీద. వాడు దొరికిన తర్వాత పూర్తి డీటెయిల్స్ మేము ముందు పెడతాం. సో నిన్న ఈ వేములపల్లి మండలం షెట్పల్లి విలేజ్లో ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషను, ఈ కొంత ఈ ఫారెస్ట్ యానిమల్స్ ప్రొడ్యూస్ ఒకటి ఇట్లా అమ్ముతున్నారని చెప్పి ఫ్లెష్ అది, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీద వేములపల్లి ఎస్ఐ గారు సిఐ రూరల్ ఆధ్వర్యంలో రైడ్ చేయడం జరిగింది. అక్కడ ఒక 10 kgs దుప్పి మాంసము, తర్వాత ఒక నెమలి ఏదైతే ఎంటైర్ బర్డ్ దాన్ని చంపి కాల్ చేసినటువంటి బర్డ్ ఒకటి అట్లా దొరకటం జరిగింది. అది దానికి సంబంధించి నిందితుడు దీంట్లో ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డ నిందితుడు ప్రస్తుతం అబ్స్కాండింగ్లో ఉన్నారు. అతని గురించి మేము తీవ్రంగా 2 పార్టీలు వెతకటం జరుగుతూ ఉంది. అతను నిందితుడు దొరికిన తర్వాత ఇది ఆర్గనైజ్డ్గా నడుస్తుందా, దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఎంతకాలం నుంచి ఉంది, ఏ ఏరియాలో జరుగుతుంది అనేది మాకు పూర్తి సమాచారం వస్తుంది. రెండోది, ఇదే సందర్భంగా కూడా through media I wanted to warn everyone, ఎవరైనా సరే ఈ ఫారెస్ట్ యానిమల్స్ హంటింగ్ చేసినా ఇలాంటి పనులు చేసినట్టయితే కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా జైలు శిక్ష పడేటట్టు మేము ఇన్వెస్టిగేట్ చేసి ఈ కేసెస్ని చార్జ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పనులు ఎవరు కూడా చేయొద్దు. అదేవిధంగా we request all, ఎవరికన్నా ఇటువంటి సమాచారం ఉంటే దయచేసి పోలీస్ వాళ్ళకి కానీ లేదు కన్సర్న్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. Thank you అండి.